INX మీడియాకు సంబంధించిన కేసు. 2007లో చిదంబరం ఫినాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు INX media వాళ్ళకి ఆయన ఫేవర్ చేశారు అని చెప్పి ఒక ఎలిగేషన్. దానిలో ఆల్రెడీ 2018లో ఆయన కొడుకుని కార్తీ చిదంబరంని 23 రోజులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. తర్వాత ఇప్పుడు చిదంబరంని అరెస్ట్ చేశారు. ఢిల్లీ హైకోర్టు ఆయనకి యాంటిసిపేటరీ బెయిల్ కూడా ఇవ్వలేదు నిన్న. ఢిల్లీ హైకోర్టు చిదంబరంకి యాంటిసిపేటరీ బెయిల్ కూడా ఇవ్వలేదు. ఈ INX మీడియా కేస్, INX media వాళ్ళు ఫారెన్ నుంచి ఫండ్స్ వాళ్ళకి ఎలిజిబిలిటీ లేకపోయినా 305 కోట్ల ఫండ్స్ తీసుకొచ్చుకున్నారు. అభియోగం ఏంటంటే FIPB foreign investment promotion బోర్డ్కి finance minister చైర్మన్గా ఉండి వాళ్ళకి ఎలిజిబిలిటీ లేకపోయినా అప్రూవల్స్ ఇచ్చారు, వాళ్ళు ఆల్రెడీ తీసుకున్న దానికి అప్రూవల్స్ ఇచ్చారు. అయితే ఈ కేసుకి బలమైన సాక్ష్యం Indrani Mukherjee, INX media Peter Mukherjee, Indrani Mukherjee వీళ్ళకి సంబంధించింది. Indrani Mukherjee is the promoter of INX media. ఆవిడ ఏం చెప్పిందంటే, కార్తీ చిదంబరంతో వాళ్ళ ఫర్మ్తో డీల్ కుదుర్చుకున్నాం, $1 మిలియన్ మా కనుక FIPB approvals ఇప్పిస్తే, foreign investment promotion board approvals ఇప్పిస్తే కార్తీ చిదంబరంకి వాళ్ళ ఫర్మ్కి $1 మిలియన్ ఇస్తామని చెప్పి డీల్ కుదుర్చుకున్నామని చెప్పి ఆవిడ అప్రూవర్గా మారిపోయింది ఈ కేసులో, INX media కేసులో. సో సిబిఐకి బలమైన సాక్ష్యం దొరికిందనమాట. దాంతో చిదంబరం అరెస్ట్ అయ్యారు. ఎందుకంటే చిదంబరం తన ఆఫీస్ని మనీ లాండరింగ్ కోసం వాడారు, మిస్యూజ్ చేశారు అని చెప్పి ఆయన పైన ఎలిగేషన్ అనమాట. ఎందుకు అంత ఫాస్ట్గా FIPB foreign investment promotion board clearances INX మీడియాకు వచ్చాయి అని చెప్తే చిదంబరం అంటారు, నాకేం సంబంధం లేదు, అవన్నీ షెల్ కంపెనీస్ అనమాట, పూర్తి స్థాయిలో పనిచేయవు, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్కి ఎవరి తీసుకొచ్చుకుని డబ్బులు మనీ లాండరింగ్కి వాడతాయి అని చెప్పి ఒక అభియోగం అనమాట. సో ఆ సందర్భంలో మాకేం సంబంధం లేదు అని చెప్పి వీళ్ళు చెప్పినా సరే చిదంబరం తన ఆఫీస్ని మిస్యూజ్ చేశారని చెప్పి ఢిల్లీ హైకోర్టు యాంటిసిపేటరీ బెయిల్ కూడా, ముందస్తు బెయిల్ కూడా చిదంబరంకి ఇవ్వలేదు. అలానే పి చిదంబరం వీళ్ళని INX media వాళ్ళని చట్టానికి లోబడకుండా వాళ్ళకి అప్రూవల్స్ ఇచ్చారు, వాళ్ళు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చి అప్రూవల్స్ ఇచ్చారని. వాళ్ళకి 305 కోట్లు వచ్చాయంట, కానీ వాళ్ళ ఎంటైటిల్మెంట్ మాత్రం 4.62 క్రోర్స్. వాళ్ళకి 4.5 కోట్లకి అర్హత ఉంటే వాళ్ళకి 305 కోట్లు ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ వచ్చింది అని చెప్పేది ఇష్యూ అనమాట. అయితే అప్పట్లోనే ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ అప్పుడే INX మీడియా వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేసింది. కానీ ఫైనాన్స్ మినిస్ట్రీ వాళ్ళ సపోర్ట్ వల్ల ఎవరు INX మీడియాని ఏం చేయలేకపోయారని కూడా ఒక అభియోగం. అప్పట్లోనే 2008-9లోనే ఫినాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ వాళ్ళు వీళ్ళ అవకతవకలు కనిపెట్టేశారు, కానీ ఏం చేయలేకపోయారని చెప్పేది ఒకటిదనమాట. సో ఇప్పుడు ఈ పరిస్థితిలో చిదంబరం అరెస్ట్. ఇక్కడ విచిత్రం ఏంటంటే కొన్ని సంవత్సరాల క్రితం చిదంబరం హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు అమిత్ షా అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు అమిత్ షా హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు చిదంబరం అరెస్ట్ అయ్యారు. సో it is అంటే it is a paradox, లేదా విధి అలా వచ్చిందేమో ఇద్దరికి, that has happen like that అనమాట. But this is the story.